గోధుమలు విసిరిన అద్భుతం. ఒకరోజు ఉదయం బాబా హఠాత్తుగా లేచి ముఖం కడుక్కుని వింతగా ప్రవర్తించారు. ఒక తిరగలి ముతక పిండి విసిరే యంత్రం తీసుకుని నేలపై ఒక గుడ్డ పరిచి సుమారు 5 సేర్ల గోధుమలను విసరడం ప్రారంభించారు. గ్రామస్తుల ఆశ్చర్యం. బాబాకు వండడానికి ఎవరూ లేరు, పైగా ఆయన భిక్షాటన చేస్తారు. మరి ఈ పిండి ఆయనకు ఎందుకు అని ఊరి జనం ఆశ్చర్యపోయారు. నలుగురు స్త్రీల ప్రవేశం. బాబా విసరడం చూసి నలుగురు స్త్రీలు వచ్చి బాబా చేతిలో నుండి తిరగలిని లాక్కుని తామే విసరడం మొదలుపెట్టారు. బాబావారి భక్తికి నవ్వి ఊరుకున్నారు. స్త్రీల ఆలోచన. పని పూర్తయ్యాక పిండిని తామే పంచుకుని ఇంటికి తీసుకెళ్లాలని ఆ స్త్రీలు అనుకున్నారు. కాని బాబా గద్దించి ఆ పిండిని తీసుకువెళ్లి ఊరి పొలిమేరల్లో, సరిహద్దుల్లో చల్లిరండి అని ఆజ్ఞాపించారు.